హాయ్ అండి, ఈరోజు మీ దేవి అంటే రొయ్యల ఫ్రై చేస్తుంది. ఎలా చేస్తానో చూపిస్తాను, రండి చూద్దాము. ఫస్ట్ నేను 2 కిలోల రొయ్యలు తీసుకున్నామండి. రొయ్యలు తీసుకొని ఫ్రెష్గా 5-6 సార్లు బాగా వాష్ చేయండి. మాకు వాళ్ళే వలిసి ఇచ్చారు. వాళ్ళు వలిసి ఇచ్చినాక మనం 5-6 సార్లు బాగా కడిగేసి లాస్ట్ టైము కల్లుప్పు నీళ్ళల్లో నానేసి ఆ నీళ్ళతోటి మళ్ళీ 2 సార్లు కడుక్కోండి, బాగుంటాయి రొయ్యలు వాసన లేకుండా. ఇంక ఇలా రొయ్యలు తీసుకున్నాక కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని బాండలు పొయ్యి మీద పెట్టాను. బాండలు పొయ్యి మీద పెట్టి 2 గంటలు ఆయిల్ వేసుకొని ఆయిల్లో మగ్గిస్తాను. ఇప్పుడు వేస్తున్నాను రొయ్యలు. ఇలాగా రొయ్యలన్నీ నీళ్లు రానివ్వకండి, మామూలుగా రొయ్యల్లోనే వాటర్ వచ్చేస్తుంది. అందుకని కడిగి పెట్టి కొంచెం సేపు అయినాక ఆ నీళ్ళన్నీ వడారినాక ఇట్లా గట్టిగా ఇట్లాగనేసి వేసుకోండి రొయ్యల్ని. ఇలాగ వేసేసి మూత పెట్టేద్దాం. కొంచెం మంట మీడియంగా పెట్టుకోండి. మీడియం పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే చూడండి రొయ్యలు బాగా కనపడుతున్నాయి కదా. అలాగా ఒకసారి అటు మగ్గనిచ్చి ఒక 5 నిమిషాలు ఇలాగా కలిపేసి మూత పెడదామండి. ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మంట మీడియంగా పెట్టుకోండి. వాటర్ అంతా వస్తుంది దాంట్లో నుంచి. తర్వాత పసుపు సాల్ట్ వేయాలి, నేను తర్వాత చెప్తాను మళ్ళీ కొంచెం 5 నిమిషాలు అయినాక. నీళ్ళన్నీ ఇలా ఇంకిపోతాయండి. ఇలా దగ్గరకు వచ్చేసినాక నీళ్ళన్నీ వాటర్ అంతా అయిపోద్ది. ఇప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసుకున్నాము. సాల్ట్ ఒక స్పూను, పసుపు వేసి బాగా కలిపి ఇంకా ఆ వాటర్ కూడా అయిపోయేదాకా మూత పెడదాము. ఈ వాటర్ అంతా అయిపోవాలండి. అయిపోయేదాకా ఉంచితేనే బాగుంటుంది. మంట మాత్రం మీడియంగానే ఉంచుకోండి. రొయ్యల్లో వాటర్ అంతా అయిపోయిందండి. ఇలా అయిపోయినాక ఇంకా గ్యాస్ ఆపేసి తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. మొత్తం ఇలా అయిపోవాలండి. చూసారు కదా, అంతే. ఇంకా ఆపేద్దాము. తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. రొయ్యల ప్రాసెస్కి వేయించి పెట్టుకున్నాం కదా, రొయ్యలు ఆవగించి పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే విడిగా వేరే బాండలు తీసుకొని 2 గంటలు ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ కదండి కూర, ఇంకొక గంట వేసుకుందాము. 3 గంటలు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగనివ్వండి కొంచెం. ఆయిల్ కాగినాక కరివేపాకు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర తర్వాత ఇవి చెక్క మొగ్గ అంటాం కదండి, దాల్చిన చెక్క 2 చిన్న ముక్కలు, రెండేమో మొగ్గలు ఉంటాయి కదా లవంగం మొగ్గలు, 2 లవంగం మొగ్గలు తాలింపులు వేసాను. నెక్స్ట్ 4 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. నెక్స్ట్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని సన్న మంట మీద మగ్గనిద్దాము. కొంచెం సాల్ట్ వేద్దాము.
కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండి, తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలని ఇలా కలిపేసి సాల్ట్ వేసాం కదా, సాల్ట్ బాగా కలిసేటట్టు ఇలా కలపండి. కలిపి నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం ఉల్లిపాయలని. ఉల్లిపాయలు బాగా వేగినాయండి, ఇంకా కొంచెం మెత్తబడాలి. బాగా మెత్తబడినాకైతేనే మనకి అన్నంలో కలుపుకోవటానికి కూడా ఫ్రై అయినా చుట్టూ గ్రేవీ ఉండి చాలా బాగా ఉంటుంది టేస్ట్. అందుకని ఇంకొంచెం మెత్తబడినిద్దాము. Welcome to my channel అండి, మీ Vintha Devi aunty. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వేగుతున్నాయి, మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ ఉండండి. బాగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేటట్టు లోపల మెత్తగా ఉడికిపోయి అప్పుడు దాకా ఉంచండి, వేయబాకండి అల్లం పేస్ట్. తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాము. కొంచెం మెత్తబడినిద్దాము. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా యాగాలండి. వేగినాక ఇప్పుడు అల్లం పేస్ట్, అంటే ఫ్రెష్గా దంచేసుకుంటే అల్లం పేస్ట్ చాలా టేస్టీగా స్మెల్ అది బాగుంటుందండి. నేనైతే అలాగే వేస్తాను. 1.5 స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేస్తున్నాను. మీరు కూడా కుదిరితే అలాగే చేసుకోండి, ఇంకా కుదరినప్పుడు ఏం చేద్దాం, తప్పదు. ఇంకా మంచి స్మెల్ ఉంటుందండి అప్పటికప్పుడు వేస్తే. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా యాగాలి, పచ్చివాసన పోయి బాగా మంచి స్మెల్ వచ్చే వరకు అల్లం పేస్ట్ యాగనివ్వండి. కలుపుతుండండి అల్లం పేస్ట్ వేసినప్పుడు, లేకపోతే అడుగంటిపోద్ది. బాగా కలపాలి.
అల్లం పేస్ట్ కూడా బాగా వేగిందండి. బాగా మంచి స్మెల్ వచ్చే వరకు అల్లం పేస్ట్ని వేయిస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మన రొయ్యలు ఇందాక పసుపు ఉప్పేసి ఆగిచ్చి పెట్టాం కదా, ఆ రొయ్యలు వేస్తున్నాను. రొయ్యలన్నీ వేసి ఒకసారి రొయ్యలకి అల్లం పేస్ట్ అది నీట్గా పట్టేటట్టు కలుపుకుందాము. ఇలా కలిపేసి కారం వేసుకుందాము. కారం కొంచెం ఘాటుగానే ఉండాలండి. ఒక 3 స్పూన్లు వేస్తున్నాను నేను. మాది మంచి కారము, ఇంట్లో ఆడిచ్చిన కారము. మామూలుగా మీరు ప్యాకెట్ కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. మాది ఇంట్లో మిరపకాయలు తెచ్చి ఆడిచ్చాం కాబట్టి కారం బాగుంటుంది. కారం వేసినాక బాగా కలుపుదాము. ఇట్లా కలిపేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేస్తే ఉప్పు కారం బాగా పట్టద్దండి. సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదా రొయ్యల్లో, దాన్ని చూసి కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఎక్కువ వేయబాకండి, మళ్ళీ ఎక్కువ అయిపోద్ది. నేను కొంచెం వేస్తున్నాను. కారము ఉప్పు రొయ్యలకు పట్టేటట్టు బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా పెడదాము. మూత పెట్టి సిమ్లో పెడితే కొంచెం సేపు ఉప్పు కారం బాగా పట్టుద్ది రొయ్యలకి. చూడండి, కూర 2 నిమిషాల తర్వాత సన్నగా 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని సన్నగా ముక్కలు తరగండి. సన్నగా ముక్కలు తరిగి ఇలా వేసేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇలా చేస్తే. కొంచెం పులుపు తగిలి ఫ్రైకి సూపర్ టేస్ట్ వస్తుంది. ఒక 1 మినిట్ అలా మగ్గనిద్దాము. ఇదిగోండి, మన రొయ్యల ఫ్రై బాగా వేగింది చూడండి. మంచి స్మెల్ వస్తూ చాలా బాగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాక మధ్య మధ్యలో కలుపుతుండండి మూత పెట్టినప్పుడు మళ్ళీ చూసుకొని. నెక్స్ట్ ఈ పౌడర్ అండి, నేను ధనియాలు, జీలకర్ర, కొంచెం 2 ఇదుళ్ళ యాలకులు వేసేసి మెత్తంగా మిక్సీ పట్టి లాస్ట్ ఇంకొకసారి తిప్పే ముందు 2 తెల్లబాయలు అండి, వెల్లుల్లి అంటాం కదా, వెల్లుల్లి 2 పాయలు తీసుకొని ఇలాగ మళ్ళీ లాస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఈ స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రైకి. మీరు కూడా చూడండి ఒకసారి. 2 స్పూన్లు ఈ పొడి వేసుకున్నాము, చూసారు కదా. ఇవి ఇప్పుడే మిక్సీ పట్టుకున్నానండి నేను. అలా ఎప్పటికప్పుడు అయితేనే టేస్ట్ చాలా బాగా వచ్చేస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా ఫ్రెష్ టేస్ట్ వస్తుంది. ఈ పొడి వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర కొంచెం చల్లుకుందాము. ఇప్పుడు కలుపుదాం చూడండి, మొత్తం పొడి అంతా బాగా కలిసేటట్టు. మన రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. బాగా కలుపుతూ ఉంటే దగ్గరికి అయిపోయి చాలా బాగా వచ్చేసింది. ఇంకా లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము.
ఇది ఎప్పుడు పోయిందో?
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ అది నాకేమో సరిపోతుంది, మీకు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. కారం సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి రొయ్యల ఫ్రై. మీరు కూడా చేసుకొని తిని చూసి దేవి ఆంటీ చెప్పిన ప్రాసెస్లో ఎలా ఉందో కామెంట్ చేయండి.
అది యూజ్ చేస్తున్నాడు ఇదంతా.
చూడు ఎంత టేస్ట్ బాగుందో. మామూలుగా వేడి వేడి అన్నంలో రైస్లో కూడా కలుపుకోవచ్చండి.
అయినా అయిపోతే బిల్లు లేదు, లేదు ఇవాళ ఎందుకు?
చూడండి కొంచెం మసాలా అంతా రొయ్య ముక్కకు అంటుకొని ఎంత బాగుందో. అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది.
సైడ్ డిష్గా కాకపోయినా మామూలుగా రైస్లో కూడా కలుపుకోవడానికి చేశాను. ఫ్రై సూపర్గా వచ్చింది కదా,
మనకి ఏం తెలుసు, మనకి ఏం అర్థం?
చూడండి చాలా బాగా వచ్చేసింది. డిష్ అవుట్ చేసుకున్నాను. పైన కొంచెం కొత్తిమీర చల్లేసాను. టేస్ట్ చూడండి, చూడండి రొయ్య ఎంత బాగుందో. కరెక్ట్గా ఉడికిందండి, చాలా బాగా వచ్చింది ఫ్రై.
పనే లేదు, మనం చేస్తున్నాం.
వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.
సరే, మనకు.